అందరికీ నమస్కారము. లక్కీ ఛానల్కి స్వాగతము. ఈరోజు దానశీలి బలి చక్రవర్తి కథలోని ఒక చిన్న అంశాన్ని గురించి తెలుసుకుందాము. బలి చక్రవర్తి మహోన్నతమైన దానశీలతతో కూడిన బలమైన రాక్షస సామ్రాజ్యాన్ని పాలించాడు. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో వామనావతారం ఒకటి. శరీరాకృతి పరంగా వామనుడు చిన్నవాడు అయినప్పటికీ గొప్ప బలం, సంకల్పం, సామర్థ్యం ఉన్న గనుడు. ఇంతింతై వటుడింతై అని పోతన భాగవతంలో చెప్పినట్టు ముల్లోకాలను మూడంగలలో చుట్టబెట్టాడు. సురమాత అదితి కశ్యప ప్రజాపతి భర్త ఆదేశాను ప్రకారము పయోభక్షణ పాలు మాత్రమే ఆహారంగా తీసుకునే వ్రతాన్ని ఆచరించి వామనుడికి జన్మనిచ్చింది. శంఖ చక్రాలతో చతుర్భుజుడిగా పుట్టిన వామనుడు తన దివ్య రూపాన్ని వదిలిపెట్టి వటిని రూపంలో బాలుడయ్యాడు. ఈ అవతారం ఎత్తడానికి ముందు ఒకసారి బలి చక్రవర్తి దేవతలు రాక్షసులకు జరిగిన యుద్ధంలో ఇంద్రుని చేతిలో ఓడిపోతాడు. తర్వాత శుక్రాచార్యుని ఆదేశానుసారం విశ్వజిత్ యాగం చేసి స్వర్ణరథం మరియు శక్తివంతమైన ఇతర ఆయుధాలను పొంది మరలా దేవతలపై యుద్ధం దండయాత్ర చేయడానికి పూనుకుంటాడు. అప్పుడు దేవతలు భయంతో చెట్టుకొకరు పుట్టకొకరుగా పరుగులు తీస్తారు. ఈ క్రమంలో దేవతల కోరిక మేరకు విష్ణుమూర్తి వామనావతారాన్ని ధరిస్తాడు. బలి చక్రవర్తి గొప్ప దానశీలి, ప్రహ్లాదుడి మనవడు. బలి దాతృత్వం ఎంత గొప్పదంటే ఇచ్చిన మాట కోసం ఏం చేయడానికైనా సంకోచించడు. ఈ సమయంలో వామనుడు బలి చక్రవర్తి గర్వమును అణుచుటకు అతని దగ్గరికి రావాలని అనుకుంటున్న సమయాన్ని రాక్షస గురువులైన శుక్రాచార్యుల వారు పసిగట్టి బలిచక్రవర్తికి తగు సలహాలనిస్తాడు. ఏమనగా, వామనుడు ఎంతో చాతుర్యంతో బలిని మూడడుగుల దానమంటూ మొత్తంగా దోచుకోదలిచిన తీరుని పసిగట్టి బలి చక్రవర్తి శ్రేయస్సు కోరుతూ, ఓ త్యాగమూర్తి, ఈ వచ్చినవాడు ఎవరో కాదు, విశ్వంభరుడు, విశ్వాన్ని భరించువాడు. దానం గీనం అంటూ పోయి నిన్ను, నీ కలలని, నీ రాజ్యాన్ని ఇబ్బంది పెట్టుకోకు, కాపాడుకో, నా మాట విను అని శుక్రాచార్యుడు సలహాలనిస్తాడు. చెప్ప శుక్రాచార్యుడు చెప్పగా విని బలి చక్రవర్తి ఈ విధంగా అంటాడు. కారే రాజులు రాజ్యముల్ గలుగవే, గర్వోన్నతిన్ బొందరే, వారేరి సిరిమూటగట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరన్ పేరైనన్ గలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వారలన్ మరచరే ఈ కాలమున్ భార్గవా.
ఓ ఆచార్య, ఎందరు రాజులు కాలేదు, ఎన్ని రాజ్యాలు వృద్ధి చెందలేదు, ఎంత గర్వాతిరేకాన్ని పొందలేదు. వారంతా ఇప్పుడు ఎక్కడున్నారు? సంపాదించిన ధనరాశిని మూటగట్టుకుని వెంబడి తీసుకుని పోగలిగారా? భూమి మీద వారి పేరు వినబడుతుందా? శిబిచక్రవర్తి మొదలైన రాజులు ఎంతో ప్రేమతో కోరిన వారి కోరికలను తీర్చలేదా? వారు గతించి కాలం ఎంతో అయినది కదా, ఈనాటికి వారిని మరిచిన వారున్నారా అంటూ అడిగాడు. ఈ మాటలతో అస్థిరాలైన రాజ్యము, రాజవైభవము, నశ్వరమైన శరీరం కన్నా కూడా స్థిరమైంది ఇచ్చిన మాటను తప్పకపోవడం అనేది తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఇచ్చిన మాట కోసం ఏం చేయడానికైనా సంకోచించడు. వామనుడు మూడడుగుల నేల కావాలని యాచించగా సంతోషంగా అంగీకరిస్తాడు. వామనుడు తన రూపాన్ని పెంచుకుంటూ పోయి ఇంతింతై వటుడింతై అను మాదిరిగా మూడడుగులు బలిచక్రవర్తిని కోరతాడు. ఒక అడుగు భూమిపై, మరొక అడుగు ఆకాశంపై, ఇంకొక అడుగు బలిచక్రవర్తి తలపై మోపి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కివేస్తాడు. ఈ ఉదంతం నుంచి రెండు విషయాలు నేర్చుకోవాల్సింది ఉంటుంది. మొదటిది danagunam, రెండవది ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం. వచ్చినవాడు స్వయంగా విష్ణువేనని తెలిసి కూడా బలిచక్రవర్తి వెనుకంజ వేయలేదు. నిర్భీతిగా భయం లేకుండా తల వంచాడు. మాట తిరగలేరు మానధనులు అను రీతిలో ఇచ్చిన మాటకు కట్టుబడి వారే చరిత్రలో మిగిలిపోతారు. కనుక ఈ కథ వల్ల తెలుసుకోవలసినది ఇచ్చిన మాటని మనము నిలబెట్టుకోవడము అనేది. ఈ కథ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి కథలతో మళ్ళీ కలుసుకుందాము. సెలవు.